రివాగ్లో కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నా. సో ఈరోజు నంది పురస్కారం తీసుకోవటం చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. రాబోయే రోజుల్లో మా కంపెనీ నుంచి ఇంకా ఎక్కువ సేవా కార్యక్రమాలు చేసి చాలామందికి ఉపాధి కల్పించాలని చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాం. అదేవిధంగా ఆరోగ్యంతో పాటు అందరికి కూడా ఆదాయం వచ్చేలాగా మా కంపెనీ చాలామందికి అవకాశం ఇస్తూ ఉంది. సో ఆరోగ్యమే మహాభాగ్యం అనే కాన్సెప్ట్తో మేము ముందుకు వెళ్తున్నాం. అదేవిధంగా నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించాలని మా కంపెనీ ద్వారా మేము అవకాశాలు ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం. సో రివాగ్లో కంపెనీ ద్వారా ఈ సంవత్సరం మేము కనీసం ఒక పదివేల మందికైనా ఉపాధి ఇవ్వాలనేది మా ఆశయం. సో ఈరోజు ఇలాంటి అవార్డు తీసుకున్నందుకు, నంది పురస్కారం తీసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you అండి, thank you very much.
అంటే ఏ రకమైన ఉపాధి అంటారు? ఎలా ఏ- ఎలా ఉపాధి కల్పిస్తారు?
ఎంప్లాయ్మెంట్ ఎటువంటి ఎంప్లాయ్మెంట్?
మా దగ్గర బిజినెస్ చేసుకోవటానికి డిస్ట్రిబ్యూటర్గా అవకాశం ఉంది. ఎలాంటి పెట్టుబడి లేకుండా ఆరోగ్యంతో పాటు ఉపాధి తీసుకోవచ్చు. మా దగ్గర కంపెనీలో హెల్త్ కేర్, ఆయుర్వేద సంబంధించిన ఉత్పత్తులు ఉన్నాయి. అట్లే అగ్రికల్చర్లో కూడా సేంద్రియ వ్యవసాయం చేయాలనే ఉద్దేశంతో మేము ముందుకు వెళ్తా ఉన్నాం. సో అనేక రకాలుగా ఇప్పుడు ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి మన దగ్గర ఆయుర్వేద ఉత్పత్తులతో పాటు మనం సేంద్రియ వ్యవసాయాన్ని కూడా ప్రోత్సహిస్తూ ఉన్నాం. సో ఈ రోజుల్లో హార్ట్ అటాక్కి చాలామంది సఫర్ అవుతూ ఉన్నారు. దానికి సంబంధించి రివాగ్లో కంపెనీలో ఒక అద్భుతమైన ఫార్ములాతో ఒక ప్రోడక్ట్ లాంచ్ చేశాం.
వెనక్కి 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 వెనక్కి.
ఇది వాడటం వల్ల చాలామందికి ఆరోగ్యాన్ని ఇవ్వచ్చు. సో ఇలా మేము ఆరోగ్యాన్ని ప్రమోట్ చేస్తూ పెట్టుబడి లేకుండా బిజినెస్ చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నాం. అదేవిధంగా అన్ని ఏరియాల్లో మా ఫ్రాంచైజీలు కూడా డెవలప్ చేస్తూ ఉన్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేసి వాళ్ళు ఫ్రాంచైజెస్ తీసుకోవచ్చు. అదేవిధంగా డిస్ట్రిబ్యూషన్.
నేను అగ్రికల్చర్ అండ్ ఫుడ్ ఇది నాది Startup India initiative. So rural విమెన్ని empower చేస్తూ వాళ్ళకి స్కిల్ ట్రైనింగ్ చేస్తూ వాళ్ళని అంటే ఒక సంపాదన మార్గంలో ఎక్కువ ఇతరుల మీద ఆధారపడకుండా ఎట్లాగా మంచిగా సంపాదించుకోవచ్చు ఇంట్లోనే ఉండి అనే దాని మీద వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళని హెల్ప్ చేస్తాను, రైతులకి రైతుల బాగా. సో అది నేను మేజర్ చేస్తాను. అండ్ ఇవాళ చాలా ఆనందంగా ఉందండి. పన్నెండేళ్ళు శ్రమ అనుకోండి ఇప్పటిదాకా చేసింది. సో ఇవాళ అవార్డు తీసుకోవడం చాలా ఇష్టంగా ఉంది.
సో ఎప్పుడు స్టార్ట్ చేశారు మేడం ఈ స్టార్ట్అప్ కంపెనీ పేరు ఏంటి మేడం?
ఇది నేను నిష్టల ఆర్గానిక్ యూజ్ అండి. సో డైరెక్ట్గా రైతులకి నేర్పేస్తున్నాం మంచిగా ఎట్లా పండించేది అనేది. అట్లానే కార్పొరేట్ ఆఫీసెస్లోని క్యాంటీన్స్ అని రన్ చేసి వాళ్ళకి ఫుడ్ డెలివరీ చేస్తాం. ఇది రెగ్యులర్గా మన రూరల్ విమెన్ చేత వండించి వాళ్ళకి ఒక ఉపాధి కింద చేసి, సో ఏంటంటే ఇంట్లో వండిన ఫుడ్ మనం డైరెక్ట్గా డెలివర్ చేయడం వల్ల ఇదేది కల్తీ లేదు. ఇంట్లో చేసుకునే వంట వల్ల ఆరోగ్యం బాగుంటుంది. హాస్టల్స్లో ఉండే పిల్లలకి వాళ్ళందరికీ కూడా They are happy.
So ఎన్ని కంపెనీస్కి ఇప్పుడు మీరు సప్లై చేస్తున్నారు?
నేను నియర్లీ ఐదు కంపెనీస్కి చేస్తున్నానండి. ఈవెన్ హరే కృష్ణ వాళ్ళతో కూడా టైఅప్ ఉంది, ఇస్కాన్ వాళ్ళతోటి, then Wipro, Virtus, వీటన్నిటికీ చేస్తున్నాను.
నేను మంచిర్యాల నుండి వచ్చాను. నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో సీనియర్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను. సాహిత్య రంగంలో ప్రతిభా నంది పురస్కార అవార్డు తీసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది.
ఆయన చూసాను నేను.
దీనికి దీనికి నాకు సహకరించిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. చాలా ధన్యవాదాలండి. నేను ఇంకా ఇలాగే ఇంకా చాలా నా వంతుగా నా ప్రయత్నాలు చేసి ఇంకా సాహిత్య రంగంలో మరెన్నో అవార్డులు సాధించాలని కోరుకుంటున్నాను. దానికి పెద్దల ప్రోత్సాహము, మా వారి ప్రోత్సాహంతో మరింత ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాను. దీనికి సహకరించిన పెద్దలందరికీ నా కృతజ్ఞతలు. Thank you very much.
Madam, మీరు ఏమైనా గతంలో పుస్తకాలు ఏమైనా రాశారా?
లేదండి,
మరి సాహిత్యం అంటే ఏ రకంగా?
అంటే నేను ప్రతిలిపి యాప్లో రాస్తానండి.
ఓకే,
ప్రతిలిపి యాప్లో రాస్తాను. మళ్ళీ వచ్చేసి మనకి హైదరాబాద్లో తపస్వి మనోహరం పబ్లికేషన్ వాళ్ళు నిర్వహిస్తున్న మహిళా మనోహరి పబ్లికేషన్లో ఆర్టికల్స్ రాస్తానండి, స్టోరీస్ రాస్తుంటాను. అందుకుగాను నాకు ఇది సాహిత్య రంగంలో అవార్డు వచ్చిందండి. అది రవీంద్ర భారతిలో తీసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉందండి. Thank you so much everyone.
thank you.
Ashok Kumar అండి. ఈ మారుమూల ప్రాంతాల నుంచి ప్రతిభగా ప్రతిభ ఉన్న వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసి ఈ శిఖర ఆర్ట్స్ వాళ్ళు నంది అవార్డు ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉంది. నేను వైద్య రంగంలో అనేక సేవలు అందించాను. నా సేవలకు గాను మీరు ఈ నంది అవార్డు నాకు అందించడం జరిగింది. ఇది ఇలాంటి అవార్డులు ఇవ్వడం వల్ల అందరినీ ప్రోత్సహించడం ప్రోత్సహించడం బాగా ఉంటుందని అనుకుంటున్నాను.
మీరు
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. చాలా ఆనందంగా ఉందండి నాకు.
సో why వైద్య రంగం అంటే ఏంటండి మీది?
నాకు హాస్పిటల్స్ ఉన్నాయండి మంచిర్యాలలో. మయూరి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అని హాస్పిటల్ ఉందండి. ఆ హాస్పిటల్ తరఫున నేను చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. మారుమూల ప్రాంతాల్లో ఉన్న ప్రతి గిరిజన తాండాలలో వెళ్ళి నేను పర్సనల్గా ప్రతి ఒక్కరికి వైద్య సేవలు ఫ్రీగా అందిస్తున్నాను. దానివల్ల ఈ అవార్డు నాకు దక్కిందండి.
జూమ్ చేసుకోండి, జూమ్ చేసిన
ఇనగంటి నా పేరు డాక్టర్ ఇనగంటి లావణ్య. నేను రచయిత్రి. నేను తెలుగు, హిందీ రెండు భాషల్లోనూ సాహిత్య సేవ చేస్తాను. సో మన తెలుగు ప్రముఖుల గురించి హిందీలో రాస్తాను. అలానే హిందీ సాహిత్యం గురించి, హిందీ సంస్కృతి గురించి తెలుగు వారికి తెలియజేస్తాను. తెలుగు సంస్కృతి, సాహిత్యం, రామాయణం అండ్ ప్రముఖుల జీవిత చరిత్రలు, రామాయణ, భారత, భాగవతాలకు ఇవాళ ఆధునిక కాలంలో వాటి ఉపయోగం, వీటన్నిటి గురించి నేను రచన చేస్తాను. అలాగే చంద్రబాబు నాయుడు గారి మీద పుస్తకాలు రాశాను.
నార్ల వెంకటేశ్వరరావు గారి మీద జీవిత చరిత్రలు రాశాను. అనేక యూనివర్సిటీలో హిందీ, తెలుగు కంపారిటివ్ సాహిత్యం మీద నేను సెమినార్లు ఇవ్వడానికి మన దేశంలోని ప్రముఖ ప్రఖ్యాత విశ్వవిద్యాలయాలన్నిటికీ కూడా వెళ్ళాను. ఈరోజు వీళ్ళు నా ప్రతిభను గుర్తించి నాకు ఈ పురస్కారం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. సో ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని జరగాలని కోరుకుంటున్నాను. శిఖర ఆర్ట్స్ వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని కోరుకుంటున్నాను.
కల్వకుర్తి నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. నేను టీచర్గా వర్క్ చేస్తున్నాను గవర్నమెంట్ హై స్కూల్లో. విద్యారంగంలో నైంటీ ఫైవ్ నుంచి నేను టీచర్గా అపాయింట్ అయినప్పటి నుంచి కూడా ఒక ప్యాషన్తో పిల్లల్ని ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసం, తర్వాత క్లాస్ రూమ్ రెనోవేషన్ అని, బుక్ రీడింగ్ హ్యాబిట్ పైన, కల్చరల్, భగవద్గీత, మోరల్ వాల్యూస్ పైన నేను కొంచెం బాగా వర్క్ చేయాలనుకుంటా చేస్తున్నాను. నా వర్క్ను గ్రహించి ఇచ్చినటువంటి ఈ నంది అవార్డు నాకెంతో విలువైనదిగా భావించి నేను ఇంకా మరింత బాధ్యతగా నా విధిని నిర్వహిస్తానని అందరికీ తెలియజేస్తున్నాను. ఈ నంది అవార్డు ఇచ్చినటువంటి శిఖర ఆర్ట్స్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
అంకరి అండి, నేను మంచిర్యాల డిస్ట్రిక్ట్ నుండి వచ్చాను. కాశీపేట మండల్ జెడ్పీహెచ్ఎస్ ముత్యంపల్లి పాఠశాలలో బయాలజీ టీచర్గా పనిచేస్తున్నాను. ఇవాళ ఇక్కడ నంది అవార్డు తీసుకోవడం అనేది చాలా హ్యాపీగా ఉంది. మరి శిఖర అకాడమీ వారికి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నాకు ఇవాళ ఇచ్చినటువంటి అవార్డు మరి సామాజిక తెలంగాణ ఉద్యమకారిణి. అంటే నేను టీచింగ్ ఫీల్డ్లో చాలా అవార్డ్స్, రివార్డ్స్ మా పిల్లలతో నేషనల్స్, స్టేట్స్ చాలా తీసుకోవడం జరిగింది. స్టేట్ బెస్ట్ టీచర్ అవార్డు కూడా మరి గవర్నమెంట్ నుంచి తీసుకోవడం జరిగింది. సావిత్రిబాయి పూలే అవార్డుని కూడా జాతీయ స్థాయిలో తీసుకోవడం జరిగింది. కాకపోతే తెలంగాణ ఉద్యమంలో మేము చేసినటువంటి పోరాటాలకు ఫలితంగా మరి గుర్తించి ఈరోజు శిఖర అకాడమీ నాకు సామాజిక సామాజికంగా చేసినటువంటి మహిళలకు సపోర్టివ్గా ఉండి బాలికా విద్య మీద, ఉమెన్ ఎంపవర్మెంట్ మీద చేస్తున్నటువంటి సపోర్ట్కి మరి వాళ్ళకి గుర్తించి నాకు తెలంగాణ సామాజిక సామాజిక తెలంగాణ ఉద్యమకారిణి అనే అవార్డు ఇవ్వాలి ఇవ్వడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you.